Hello and welcome to View Point. ఇటీవల భారీ వర్షాలు పడుతున్నాయి. Not only Hyderabad, not only Telangana, Telugu రాష్ట్రాల వ్యాప్తంగా, దాదాపు దేశవ్యాప్తంగా. సరే, దేశవ్యాప్తంగా పరిస్థితి ఎలా ఉంటే కనుక తెలుగు రాష్ట్రాల పరిస్థితి చూద్దాం. అందున హైదరాబాద్, సైబరాబాద్ అత్యంత ఫాస్ట్గా డెవలప్ అయినటువంటి, ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ ఎంతోమంది వలసలను హక్కున చేర్చుకున్న హైదరాబాద్ గురించి ఒక్కసారి ఆలోచిద్దాం. మరి భారీ వర్షాల వల్ల హైదరాబాద్లో జరిగిన ప్రధాన నష్టం ఏదైనా ఉంది అంటే రోడ్ల దుస్థితి, రోడ్ల పరిస్థితి అయితే చాలా దారుణంగా దెబ్బతింది. మొన్నటికి మొన్న అంటే లాస్ట్ వీక్లో కురిసినటువంటి వర్షానికి చాలా ప్రాంతాలు, కోర్స్ ఇంకా వర్షాలు పడుతూనే ఉన్నాయి, ఇంకా పడుతూనే ఉంటాయని చెప్తోంది వాతావరణ శాఖ. సికింద్రాబాద్ కానీ, పంజగుట్ట కానీ, జూబ్లీహిల్స్ కానీ, ఉప్పల్ కానీ, ఖైరతాబాద్, మాదాపూర్ అండ్ కోటి, అబిడ్, సమీర్పేట్, కూకట్పల్లి, అలాగే అటు చూస్తే కనుక దిల్సుఖ్ నగర్, వనస్థలిపురం, ఇలా ఎటు చూసినా కూడా వర్షాలు కుమ్మేస్తున్నాయి, మబ్బులు కమ్మేస్తున్నాయి. మరి ఇటువంటి ప్రధాన ప్రాంతాల్లో కూడా భారీ వర్షాల కారణంగా రోడ్లు సర్వనాశనం అయిపోయాయి. మరి ట్రాఫిక్ జాములు అయిపోతున్నాయి దీనివల్ల. అండ్ ఇదే రోడ్ల మీద ఆ గుంతలమయమైన రోడ్లలో పడి అనేక మంది మరణిస్తూ ఉన్నారు. ఈ క్యాలిక్యులేషన్స్ అండ్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి వెళుతూ ఉన్నాయి. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి డెవలప్మెంట్స్ కానీ, ప్రభుత్వం నుంచి ఎలాంటి రిపేర్స్ చేద్దాం అనేటువంటి పరిస్థితులు కానీ కనిపించట్లేదని నగర ప్రజలంతా విపరీతంగా బాధపడుతూ ఉన్నారు. అసలు కొన్ని చోట్లయితే వరద నీళ్లు రోడ్లపైకి చేరడంతో వాహనాలు అందులో ఉండిపోతున్నాయి. ట్రాఫిక్ రద్దీ, ఇంటికి వెళ్ళాలి అంటే మామూలుగా ఒక గంట గంటన్నర పట్టేది రెండున్నర నుంచి మూడు గంటలు అలా పడుతోంది. అండ్ ఈ ట్రాఫిక్లో పురుషులు మహిళలు అనే తేడా లేకుండా పిల్లలు సైతం, అంటే స్కూళ్ళు వదిలి బయటకు వచ్చేటువంటి పిల్లలు సైతం చాలా చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ముఖ్యంగా కొన్ని కొన్ని ఏరియాస్ నేను ఇప్పుడు చెప్తాను. మూసారంబాగ్ బ్రిడ్జ్ కావచ్చు, బోయిన్పల్లి మార్కెట్ కావచ్చు, జీడిమెట్ల, ఇలాంటి ప్రాంతాల్లో అయితే నీళ్లు నిలిచిపోయి వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయి. ముఖ్యంగా కొన్ని కొన్ని కాలనీస్ అండ్ డెవలప్ అవుతున్న కాలనీస్ కావచ్చు, ముఖ్యంగా ప్రగతి నగర్ వెళ్ళేటప్పుడు ఆ రహదారి అవ్వచ్చు, కాలవలను తలపిస్తూ ఉన్నాయి. అయినా సరే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటున్నారు సంబంధిత అధికారులు. అండ్ ముఖ్యంగా అమీర్పేట కానీ నాచారం ఇలాంటి ప్రాంతాల్లో రెసిడెన్షియల్ కాలనీస్లో రోడ్లన్నీ కూడా ఒక చిన్న సైజు ఒక చెరువుల్లో అయిపోతున్నాయి. కొన్ని చోట్ల నీళ్లు ఇళ్లల్లో కూడా వెళ్ళిపోతున్నాయి. అండ్ భారీ వర్షాలు నగరాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. దీనివల్ల ఫ్లైట్లు కూడా ఆలస్యం అయిపోతున్నాయి. అండ్ మెట్రో స్టేషన్లలో రద్దీ విపరీతంగా పెరిగిపోతోంది. అంటే ఒక్క చినుకు పడితే కనుక నగర జీవి బతుకు సింపుల్గా చెప్పాలంటే ఛిద్రమైపోతోంది. జీహెచ్ఎంసీ కానీ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అంటాం, డిఆర్ఎఫ్ వెహికల్స్ తిరుగుతూ సిటీలో మనకు కనిపిస్తున్నాయి. కానీ అవి ఎంతవరకు నీళ్లని రోడ్లపై నిలవకుండా చేయగలుగుతున్నాయి? ఈ బృందాలన్నీ కూడా వరద నీటిని తొలగించడానికి కానీ రోడ్లను క్లియర్ చేయడానికి కానీ వర్క్ చేస్తూ ఉన్నాయి. కానీ ఫలితం శూన్యం. ఎక్కడ ఉన్న నీళ్ళు అక్కడే ఉంటున్నాయి. విపరీతంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అసలు నగర జీవి, అసలు నగరానికి నేను ఎందుకు వచ్చానురా, నా కర్మ అనుకుంటూ కూడా బతుకుతూ ఉన్నాడు.
పని చెయ్యక తప్పనిసరి పరిస్థితి, ఖచ్చితంగా ఆఫీసులకు వెళ్లాల్సిన సిచ్యువేషన్. ఇక దినసరి కూలీల పరిస్థితి అయితే చెప్పనలవి కానట్టుగా ఉంది. ఖచ్చితంగా వర్షాకాలం, ఈ సీజన్లో వర్షాలు పడతాయన్నట్టు ప్రభుత్వానికి తెలుసు, అధికారులకి తెలుసు. మరి ఎందుకని డ్రైనేజీ వ్యవస్థలో లోపాలు కానీ, స్మార్ట్ వాటర్ డ్రైన్లు కానీ ఇవన్నీ మూసుకుపోకుండా ఎందుకు మే నెలలో ఆరు జూన్ ఫస్ట్ వీక్లోనే వీళ్ళు సరైన చర్యలు తీసుకోలేదు అని నగర జీవి ప్రశ్నిస్తున్నాడు. అండ్ ముఖ్యంగా ఇండియా మెట్రోలాజికల్ డిపార్ట్మెంట్ అంటే ఐఎండి ప్రకారం చూస్తే కనుక ఇంకా ఇంకో మూడు నాలుగు రోజుల పాటు వర్షాలు గట్టిగానే పడతాయని చెప్తూ ఉన్నారు. అండ్ ఉష్ణోగ్రతలు కూడా బాగా తగ్గుతాయని చెప్తున్నారు. మరి ఈ నేపథ్యంలో నగర జీవి పరిస్థితి ఏమిటి? ప్రభుత్వం ఎంతవరకు ముందుకు వస్తుంది? ఎంతవరకు పట్టించుకుంటున్నారు? బయట అడుగు పెట్టాలంటేనే నిజంగా చుక్కలు కనిపిస్తున్న సిచ్యువేషన్. మరి ఈ సిచ్యువేషన్లో నగర జీవి పరిస్థితి ఏమిటి? ప్రస్తుతానికైతే మాత్రం వాతావరణ శాఖ హెచ్చరికలు ఇస్తున్నప్పటికీ కూడా ఆ రోడ్లపై నీళ్లు నిలవకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఇవన్నింటిపై నగర జీవి ప్రశ్నిస్తున్నాడు.